Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి వాళ్ళ పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం మిత్రులారా. ఇక మరి ఏందో అవి ఏం కథో ఒకసారి చూద్దాం పారి. ఇక ముఖ్యంగా మన భారత మాజీ ప్రధానమంత్రి గారైనటువంటి మరి మన్మోహన్ సింగ్ గారి మరి అంత్యక్రియలు మరి నిన్న మరి ప్రభుత్వ లాంఛనాలతో మరి నిన్న ముగియడం జరిగింది. మరి ఇందులోని మరి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు మరి మన ప్రధానమంత్రి మోదీ గారు, అదేవిధంగా అనేక మంది మరి కాంగ్రెస్ శ్రేణులు, మరి ముఖ్యమంత్రులు, మరి చాలామంది మరి ఈ అంతిమ వీడ్కోలు అయితే మరి చేయడం జరిగింది మిత్రులారా. ఇక ముఖ్యంగా ఇక నిన్న ఈ అంతిమ యాత్రలో మరి రాహుల్ గాంధీ గారు మరి ఆయన పాడెమోయడం జరిగింది, మన్మోహన్ సింగ్ గారి పాడెమోయడం జరిగింది. ఇక అదేవిధంగా ఇక మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి మన రేవంత్ అన్న ఇక ఆయన ఆ వాహనం మీద మరి ఎక్కి ఆయన కూడా మరి ఈ అంతిమ యాత్రలో పాల్గొనడం జరిగింది. ఇక అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తలు, వివిధ పార్టీల నేతలు ఇక ఈ అంతిమ యాత్రలో పాల్గొనడం జరిగింది. ఇక మరి ముఖ్యంగా మాజీ ప్రధానమంత్రి గారైనటువంటి మరి మన్మోహన్ సింగ్ గారు తెలంగాణకు ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా గుర్తు చేసుకుంటూ చాలామంది ఈ తెలంగాణ ప్రాంతంలో మన్మోహన్ సింగ్ గారి సేవలు, ఆయన మనకిచ్చినటువంటి కొన్ని గుర్తులను మనం నెమరేసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి ఆయన ఈ దేశ ప్రధానిగా ఉన్నారు. మరి ఈ రాష్ట్రం ఏర్పాటు కార్యక్రమంలో ఆయన కూడా చాలా కీలకమైనటువంటి మరి పాత్ర వహించడని చెప్పాలి. ముఖ్యంగా మరి కాంగ్రెస్ పార్టీ అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగానే భావించాలి. ఎందుకంటే మరి అప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి కాంగ్రెస్ పార్టీ మరి దెబ్బతింటారని కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోతుందని కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా వెనుకబడుతుంది, కాంగ్రెస్ పార్టీ ఇవాళ కొన్ని రాష్ట్రాలనే కాదు, అసలు ముఖ్యంగా చెప్పాలంటే మరి ఆంధ్ర తెలంగాణలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా కనుమరుగయ్యేటువంటి పరిస్థితులు ఉందని తెలిసి కూడా మరి ఎవరైతే ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యంగా విద్యార్థులు వీళ్ళు పిట్టల్లా రాలిపోతూ తమ ప్రాణాలను మరి అర్పిస్తున్నప్పుడు మరి అప్పుడున్నటువంటి మరి ఇదే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసిర్రు, వంట వార్పులు చేసేస్తుర్రు, సాగరహారాలు చేసేస్తుర్రు, సకల జనుల సమ్మె చేస్తుర్రు. ఇవాళ మొత్తం కూడా మరి పోరాటమే ధ్యేయంగా ఆ పోరాటంలో వీళ్ళంతా ప్రాణాలు ఇవ్వడంతో ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఇవ్వవలసిందే అని చెప్పి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇట్లా అదే కాకుండా దేశం ఆర్థిక పరిస్థితులలో మరి ఆర్థిక పరిస్థితి మొత్తం కూడా అస్తవ్యస్తమవుతున్నటువంటి సందర్భంలో ఆయన ఒక గొప్ప వెన్నుముకగా నిలిచి ఈ భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థను మొత్తం కూడా గాడిన పెట్టి ఒక మంచి మార్గంలో నడిపించి తిరిగి ఆయన ఈ ఆర్థిక వ్యవస్థకు పూర్వ వైభవం తేవడమే కాకుండా పునర్జన్మనిచ్చిండనే చెప్పాలి. ఇక అలాంటి గొప్ప నాయకునికి మరి అన్ని పార్టీల శ్రేణులు మరి ఈయన యొక్క అధికార లాంఛనాలతోని మరి నిన్న అంత్యక్రియలు అయితే ముగియడం జరిగింది. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి ఒక గొప్ప నాయకుణ్ణి భారతదేశం కోల్పోవడం అనేది చాలా బాధాకరంగానే భావిస్తూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక తెలంగాణలోని మరి మొన్నటిదాకా చెప్పుకున్నాం మనం, తెలంగాణలోని సాగు భూములకు మాత్రమే మరి రైతు భరోసా ఇస్తారట. ఇక ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో మీరు బాగా ఆలోచన చేసుకోవాలి. దీని మీద అసెంబ్లీలో కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇక విపక్షాలు అయితే ఏ లేదు రాళ్ళ రప్పలకు కూడా ఇవ్వాలి, దున్నినా దున్నకపోయినా సరే ఆయనకి 500 ఎకరాలు ఉన్నా సరే, 600 ఎకరాలు ఉన్నా సరే, 100 ఎకరాలు ఉన్నా సరే ఆడు పంట వండి అని పంట వండియకపోని రైతు రైతే కదా, పంట వండియడానికి కూడా రైతు బంధు ఇవ్వాలి అని పట్టుబడడంతో మరి వీళ్ళు మాత్రం అట్లా కాదు, ఏది ఏమైనప్పటికీ కూడా సాగు చేసేటువంటి భూములకు ఖచ్చితంగా మేము ఇస్తాం తప్ప సాగు చేయనటువంటి భూములకు మేము ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యమని చెప్పి మరి అసెంబ్లీ సాక్షిగానే మరి అన్నటువంటి సందర్భం మనం అందరం చూసినాం. ఇక దానికి మరి తేదీలు కూడా ఖరారైపోయినాయి, దానికి ముహూర్తం కూడా పెట్టేసిర్రు. ఇక నిన్న మంత్రి పొంగులేటి గారు మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా సాగు చేస్తున్నటువంటి భూములకు తప్ప సాగు చేయనటువంటి భూములకు మేము రైతు భరోసా కల్పించామని చెప్పి నిన్న చాలా స్పష్టంగా చెప్పింది. మరి ఈ రైతుకు సంబంధించినటువంటి ఈ భూముల సాగు విషయంలో ఎట్లా తెలుసుకోవాలి ప్రభుత్వం అని అంటే, దీనికి ఒక రిమోట్ సెజ్ అనేది ఒకటి ఉంటుందట. ఇక దీని ద్వారా మొత్తం కూడా భూములు ఎన్ని ఉన్నాయి, ఇందులో పంట పండిన భూమి ఏది, అది ఏ సర్వే నెంబర్లో ఉంది, అది ఎవరి పేరు మీద ఉంది అనేది మొత్తం కూడా ఇది చూసుకుంటుందట. మీకేం పని లేదు, మీ పని మీరు చేసుకోవచ్చు, మీకు ఎట్లాంటి ఆటంకం లేదు. కానీ దీని ద్వారా మరి ఖచ్చితంగా కూడా సర్వే అనేది మొత్తం కూడా చాలా స్పష్టంగా మరి రిపోర్ట్ ఇస్తుందట. ఇవాళ చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పాలి. ఎందుకు మాట్లాడుతున్నాను నేను ఈ మాటనంటే, ఇవాళ అసలు వ్యవసాయం అంటే ఏందో తెలియనోడు, వాని భూమి ఏడుందో కూడా తెలియదు వానికి. ఇవాళ వారి ఖాతాలో మాత్రం ఇవాళ రైతు బంధు పడుతుంది. ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం. కౌలు రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఏదో 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. వాడు మందులు కొనలేక అప్పుల పాలైపోయి పెట్టిన పెట్టుబడి వెళ్ళక ఆ వచ్చిన ధాన్యాన్ని కూడా సరిగా గిట్టుబాటు ధర దొరకక అష్టకష్టాలు పడుతున్నటువంటి రైతులు అనేక మంది ఉంటే, ఇవాళ ఏ పంటను పండియనటువంటి భూములు, అసలు పంట సాగు యోగ్యం కానటువంటి భూములు అనేకం, రాళ్ళు రప్పలు బొందలగడ్డలు ఉన్నటువంటి భూములకు ఇవాళ రైతు బంధు మరి ఇవ్వాలని చెప్పి ఇంకా కూడా కొట్లాడడం అనేది చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇది ప్రతిపక్షాలు మాట్లాడడం, ప్రతిపక్షాలు ఈ విధంగా అంటే ఇప్పటికే దేశం మొత్తం ఆర్థికంగా వెనకబాటుతనంతో ఉన్నటువంటి ఈ దేశం, ముఖ్యంగా మరి అప్పుల పాలైనటువంటి మన రాష్ట్రం, ఇక దీన్ని మరింత దివాలా తీసే విధంగా ఇవాళ నాట వీళ్ళ ఖాతాలలోనట మరి పైసలు వేయాలన్నట. నిజమైనటువంటి రైతు ఎవడైతే పంట పండించినటువంటి రైతున్నాడో వానికి ఇంకో 4 ఎక్కువ వేయరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటున్న మాట కూడా అదే, ఎవడైతే నిజంగానే సాగు చేస్తున్నాడో ఆ భూములకు ఇప్పుడు ఇచ్చేదానికంటే ఇంకో 2-3 రెట్లు ఎక్కువ ఇద్దాం. కానీ అసలు పంటలే వండి అని ఆ భూములని పడవబెట్టుకున్నోనికి పేరుకే కాగితాల మీద ఇన్ని వందల ఎకరాల భూమి ఉందననికి వానికి వాళ్ళ రైతు బంధు ఇవ్వడం అనేది ఇంతకంటే మూర్ఖత్వం ఉండదని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఇవాళ ఈ విషయంలో బీజేపీ మరి వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకురు. వాళ్ళు కూడా ఏమన్నారంటే అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఏమన్నారంటే ఏది ఏమైనప్పటికీ కూడా సాగు చేసేటువంటి భూములకే రైతు బంధు ఇవ్వాలి తప్ప సాగు చేయని భూములకు ఇవ్వకూడదు అని. ఇక దాంతో ఈ బీఆర్ఎస్ నేతలు కొంత చల్లబడ్డారు. ఈ బీజేపీ నేతలు ఎప్పుడైతే వీళ్ళు కూడా కొద్దిగా కాంగ్రెస్ పార్టీని వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం మంచిది అని చెప్పిరో, ఇక బీఆర్ఎస్ నేతలు మొన్నటిదాకా లొల్లిపెట్టిరు కదా, ఇక వీళ్ళు ఇప్పుడు జర కొద్దిగా సపోర్ట్ తగ్గించారు. సో మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యంగా ఇక ఇవాళ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఇక సంక్రాంతి లోపే ఈ భూభారతికి సంబంధించినటువంటి ఇక అన్ని ఏర్పాట్లు పూర్తయిపోతాయట. ఇక ముఖ్యంగా ఇందులో ఏమంటున్నంటే ఇక ఇప్పటికే దానికి సంబంధించినటువంటి భూభారతికి అంటే ధరణిలో ఎట్లా మోసం జరిగింది, మరి ఒక్కొక్క జిల్లాలో వేల ఎకరాల భూములు మాయమైపోయినాయి. ఒక్కొక్క జిల్లాలో వేల ఎకరాల భూములు మాయమైపోయినాయి. రాత్రికి రాత్రే బదలాయింపులు జరిగినాయి. గమ్మత్తైన విషయం ఏంటంటే రాత్రి 12 గంటలకు 1 గంటకు నుంచి అంటే 12 దాటిందంటే మరో రోజు అవుతుంది. అంటే ఈ సమయంతో సహా బయటపడ్డది ఇప్పుడు. అంటే ఎంఆర్ఓ ఆఫీసులు గా రాత్రి దాకా ఏం పని చేసినాయి అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ రాత్రి 11, 12 తెల్లారి 4 గంటలకు 3 గంటలకు కూడా పనిచేసినాయా? ఆ సమయం అంతా రికార్డ్ అయింది. ఇక ఇదంతా కూడా కొన్ని వందల వేల ఎకరాల భూములు ఒక్కొక్క జిల్లాలో వేల ఎకరాల భూములు మాయమైపోయింది. ఇగో ఈ పని మీద ఇవాళ ఒక పెద్ద ఎత్తున ఇవాళ మొత్తం కూడా దీని కథ ఏంది, దీని కార్ఖాన ఏంది మొత్తం దోడుతుర్రు. ఇక ఇంట్లో ఇప్పుడు చాలా గట్టిగానే దోడుతురు. ఈ భూభారతి ఎప్పుడైతే ఈ చట్టం దాదాపుగా ఇది ముఖ్యమంత్రి గారు ఆమోదం చేసిర్రు. ఇప్పుడు మన గవర్నర్ గారి దగ్గర ఒక చిన్న ఆయన దగ్గర ఆగింది అంతే. ఇప్పుడు ఆయన సంతకం పెట్టిందంటే అయిపోతుంది కదా దీని పని. ఇక రేపటి నుంచి గుట్టల పోటీ, చెట్ల పోటీ, దేవాదాయ భూములు, అటవీ శాఖ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి వెంబడి మొత్తం కూడా అధికారులు పడతారు. దాన్ని పూర్తిగా తీగ లాగుతారు. గతంలో ఎవరి పేరు మీద ఉండే, ఎట్లా ఉండే, దీని కథ అంతా లాగుతారు. ఇప్పుడు లాగి దీని కథ ఏందో చూస్తారు. కాబట్టి ఈ దిశగా మరి అలా ప్రభుత్వం అయితే ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది భూభారతి తీసుకొచ్చిన తర్వాత. ఎందుకంటే భూభారతి పేరుకే పేరు మార్చితే లాభం లేదు. కాబట్టి ఇప్పటికే రాత్రి 12, 1 గంట వరకు రిజిస్ట్రేషన్లు ఎట్లా జరిగినాయి, అది ఎందుకు, ఎవరి పేరు మీదకి వెళ్ళి ఎవరికి బదలాయింపు జరిగింది, అసలు నిజమైన యజమాని ఎవరు, ఇవన్నీ కూడా కూపి లాగుతున్నారు. కాబట్టి భూభారతిలో చాలా స్పష్టంగా మరి బట్టబయలయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ భూభారతిలో మొత్తం కూడా చాలా స్పష్టంగా బట్టబయలు అయ్యి, ఇప్పుడు విషయం ఏంటంటే ఒక గమ్మత్తు ఉంటుంది మన తెలంగాణ సామెతల, ఏదైనా దొంగతనం అనేది ఆగదు, ఎన్ని రోజులున్నా బయట పడుతుంది. ఎందుకంటే టెక్నాలజీ అట్లా వచ్చింది. ఇవాళ వాళ్ళు ఏమనుకుర్రే, మేము చేసిన దొంగతనం ఓని గనవల్లే ఇక పిల్లి గిట్ల కళ్ళు మూసుకొని పాలు తాగుతుందని అనుకురు అన్నట్టుగా వీళ్ళు కూడా అట్నే అనుకురు. కానీ ఎప్పటికి పరిస్థితులు ఒక తీరు ఉండయి. దొంగ ఎప్పుడైనా దొరకవలసిందే. నువ్వు ఎంత ఆన్లైన్ దొంగతనం చేసినా నువ్వు ఖచ్చితంగా దొరకవలసిందే. ఇవాళ మొత్తం కూడా బయట పడుతున్నాయి. ఏ సమయానికి జరిగింది, ఎప్పుడు జరిగింది, అది ఎవరి పేరు మీద జరిగింది, మరి గతంలో ఎవరి పేరు మీద, ఇవన్నీ బయట పడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనే జరుగుతుంది ఈ భూభారతి విషయంలో. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం తగ్గే సమస్య లేదు. ఖచ్చితంగా దీని మీద విచారణ జరగవలసిందే, ఖచ్చితంగా భూభారతి అమలుకు రావాల్సిందే అని చెప్పి ఆమోదం చేసింది. ఇక రేపటి నుంచి పని పడతారట ఇక మిత్రులారా, ఇది కూడా సంక్రాంతికి ఇక ఖచ్చితంగా ఇది మొదలు పెడతారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పేదల పెన్నిది పీజేఆర్ నిజంగానే చాలా గొప్ప వ్యక్తి. పి జనార్దన్ రెడ్డి అంటే ఆయన మరి గతంలోనే ఆయన పిసిసిగా చాలా కాలం పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక గొప్ప నాయకుడు అని మనం ఎందుకు అనాలంటే, ఏదైనా సరే పీజేఆర్ ఆయన ఏ పేదవాడైనా సరే, ఏ మధ్యతరగతి వాడైనా సరే, ఎవరైనా సరే, ఏ చిన్న ఇంట్లో కార్యమైనప్పటికీ, లేకుంటే ఒక పాన్ డబ్బా నుంచి మంగళ షాప్ నుంచి చిన్న కిల్లి కొట్టు పెట్టుకున్నటువంటి అనేక మంది దుకాణ సముదాయాలను ఏర్పాటు చేసుకున్నప్పుడు అన్న మా దగ్గరికి వచ్చి మీరు ప్రారంభం చేయాలంటే ఆయన వెంటనే వచ్చి రిబ్బన్ కట్ చేసేవాడు. అట్లా ప్రజల దృష్టిలో ఆయన ఒక దేవుడు అయిపోయాడు, పెద్ద మహానాయకుడు అయిపోయాడు, పేదల పెన్నిదైపోయాడు. మొత్తం హైదరాబాద్ మహానగరంలో ఒక గొప్ప నాయకుడు అని అంటే పీజేఆర్ అని చెప్తారు. ఎందుకంటే ముఖ్యంగా పేదలకు అందుబాటులో ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే పీజేఆర్ మాత్రమే, పి జనార్దన్ రెడ్డి మాత్రమే. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే మిత్రులారా, పి జనార్దన్ రెడ్డి గారు ఆయన ఒకప్పుడు ఆయన ఎక్కడ చూసినా ఆయన పేరు మారుమోగిపోయింది. ఆయన సిఎల్పిగా ఉండడమే కాదు, పేద ప్రజలకు దగ్గరగా ఉండడము అనేది ఆయనను చూసి చాలామంది నేర్చుకున్నారు. ఇవాళ మామూలుగా ఒక చిన్న సర్పంచ్ పదవి వస్తేనే మేము పెద్ద గొప్పోళ్ళం అయిపోయినామని ఫీల్ అవుతాం. కానీ ఆయన మంత్రిగా, అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా, ఒక పీసీసీగా, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక పీసీసీగా సమర్థవంతంగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఇవాళ ఏ చిన్న పేదవాడికి నాయకుడు ఎవడు ఉంటాడండి? పేదవాడికి నాయకుడు ఎవడన్నా వస్తాడా? పేదోని ఇంటికి పెళ్లికి పిలిస్తే వస్తాడా? పేదోని ఇంట్లో ఏదైనా కార్యం అయితే వస్తాడా? సస్య వస్తాడా? లేకుంటే ఏదన్నా ఇండ్లలో ఏదైనా ఫంక్షన్లు అయితే వస్తాడా? కానీ పీజేఆర్ మాత్రం ఆయన పేదల పెన్నిదిగానే ఉండిపోయింది. అందుకే నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఆయన కూడా చాలా గొప్పగా మాట్లాడారు. ఇవాళ అనేక బస్తీలలో, హైదరాబాద్ మహానగరంలోని అనేక బస్తీలలో పీజేఆర్ అంటే ఇప్పటికి కూడా ఆయన ఫోటో పెట్టుకొని దేవుని లెక్క, దేవుని ఫోటోలు ఎట్లా పెట్టుకుంటారో అట్లా పీజేఆర్ ఫోటో పెట్టుకొని కొలుసుకుంటారు. ఎందుకంటే ఆయన మంచితనం అట్లాంటిది. నిజంగా ఎంత పెద్ద ఆయన చనిపోయినప్పుడు హైదరాబాద్ మొత్తం అట్టుడికిపోయింది. ఆయన చనిపోయినప్పుడు ఆయన అంత్యక్రియలో పాల్గొనడానికి మనిషి జీవితంలో సస్తే ఇట్లా చావాలి, మనిషి ఒకవేళ సస్తే ఇగో ఇంత మంచి పేరు తెచ్చుకొని సావాలి. అట్లా పీజేఆర్ని ప్రజలు గుండెలో పెట్టుకొని దాచుకురు. అట్లాంటి గొప్ప మహానుభావుని మరి వర్ధంతి కార్యక్రమానికి నిన్న మరి మన ముఖ్యమంత్రి గారైతే మరి హాజరు కావడం జరిగింది. అక్కడ తన యొక్క ఆయన చేసినటువంటి అనేక పేద ప్రజల సేవలను మరొకసారి గుర్తు చేసుకోవడం కూడా జరిగింది. మిత్రులారా, మరి మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా కీలకమైనటువంటి వార్త మిత్రులారా ఇది. ఖచ్చితంగా ఇక డిసెంబర్ 31 వేడుకలకు ఇక మద్యం షాపులలో నట ఇక స్టాక్ భారీగానే వచ్చిందట. స్టాక్ మామూలుగా రాలే, చాలా భారీ ఎత్తున దింపిరట. ఇక ఇప్పుడు ఏ మద్యం షాప్లో చూసినా కానీ కూడా అంటే ఇదివరకు ఉన్నదానికంటే ఓ 40-50% ఎక్కువనే తెచ్చిరట. ఇక పూర్తిగా ఇక దీంతో మా విషయం ఏంటంటే ఇక నిల్వలు అయితే మామూలుగా లేవు. ఇప్పుడు ఏ షాప్లో చూసినా ఆల్రెడీ నిల్వలు 2 రోజుల ముందు నుంచే వచ్చి స్టాక్ మొత్తం ఏర్పాటు చేసిరట. ఇక ముఖ్యంగా మరి ఈ ఏడాది అంటే ఒక్కరోజే ఈ వేడుకలలో దాదాపుగా ఎంత అనుకుంటారు మీరు? 600 కోట్ల రూపాయలు, 600 కోట్ల రూపాయలు ఈ న్యూ ఇయర్ వేడుకలలో మరి అధికంగా మరి వచ్చే అటువంటి ఆదాయం అయితే ఉందని చెప్పి మరి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. మొత్తం మీద అయితే మిత్రులారా, మరి ఇది కూడా చెప్తున్నా, మరి ఇప్పటికే ఈ వేడుకలను దృష్టిలో పెట్టుకొని ఒక ప్రత్యేక టీములు కూడా ఏర్పాటు చేసింది తనిఖీలు చేయడానికి. ఈ తనిఖీలలో కూడా మరి చాలా భారీ ఎత్తుననే తనిఖీలు చేస్తారట. ఇక దీంతో మరి చాలా జాగ్రత్తగా ఉండరు, ఎందుకనంటే దీంట్లో జిహెచ్ఎంసీ కూడా ఒక భాగమైంది. ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా భాగమైంది, టాస్క్ ఫోర్స్, అదేవిధంగా మరి ఎక్సైజ్ శాఖ, మరి పోలీసు శాఖ, ఇగో ఇంతమంది కూడా ఇక పూర్తిగా ఈ వేడుకలు 31 తారీఖు నాడు వీళ్ళంతా రోడ్ల మీద మరి చాలా గట్టి బందోబస్తుని ఏర్పాటు చేసింది. ఇక మీరు మద్యం దాగి బయటకు వచ్చి మీరు ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద ఇక బైక్ రైడింగ్లు చేసుడు, ఇక వాహనాల మీద ఎక్కి కేరింతలు పెట్టుడు, ఆడవాళ్ళను రోడ్ల మీద పోయేటటువంటి ఆడవాళ్ళను చిడాంచే విధంగా చేసిరనుకో చక్కగా అత్తగారింటికే పోతారట. ఇక దీని మీద కూడా వాళ్ళు ఒక ఏడైతే ఈ న్యూ ఇయర్ వేడుకలు జరుగుతున్నాయో వీటిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ వేడుకలు ముగిసేంత వరకు కూడా మరి వీరి యొక్క తనిఖీలు కొనసాగుతాయట. ఇక చూడాలి మిత్రులారా, ఇక మరి జాగ్రత్త. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి పోలీసులు అయితే చాలా పకడ్బందీగానే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇక తస్మత్ జాగ్రత్త మిత్రులారా. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి మంచి మంచి విషయాలు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.